చూడండి, ఇవి మొక్కజొన్న, ఇది షాప్లో దొరుకుతాయి మొక్కజొన్న ఈ పాపడాలు. మనం ఇట్లా మిక్చర్ చేసుకోవాలా, పిల్లలు స్నాక్స్ లాగా మనం కూడా తినొచ్చు, చక్కగా బాగుంటుంది. ఇదో చూడండి, మీకు కనబడుతుంది. ఇది ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఆయిల్లో వేసుకొని ఇదిగో ఇలా వేయించుకోవాలి. చాలా బాగుంటాయి మిక్చరు. మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇలా వేయించుకోవాలి. అన్నీ ఇట్లా వేసేసుకొని కొంచెం పల్లీలు, ఇలా పల్లీలు కూడా వేయించేసుకోవాలి. పుట్నాలు కూడా ఇట్లా ఆయిల్లో వేయించుకోవాలి, బాగుంటుంది టేస్ట్. పల్లీలు, పుట్నాలు, కరివేపాకు మంచిగా కడుక్కొని కరివేపాకు రెమ్మలు తీసుకొని ఆయిల్లో వేయించుకొని తీసుకోవాలి. కొంచెం వేగితే బాగుంటుంది. పల్లీలు ఎన్నన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, మంచిగా ఇట్లా తినొచ్చు. ఆయిల్లో వేయించిన కరివేపాకు చాలా బాగుంటుంది టేస్ట్. ఇది మిక్చర్. ఇవి అన్నీ నూనెలో ఇట్లా మంచిగా వేయించేసుకొని పుట్నాలు, పల్లీలు, కరివేపాకు, ఇది ఎల్లిపాయ కారం. చిన్నపిల్లలు ఉంటే వేసుకోకండి, అలా కొంచెం ఉప్పు చల్లుకొని తినేయచ్చు. కారం ఉప్పు పెద్దవాళ్ళు అయితే కారం ఉప్పు వేసుకోవచ్చు. అన్నీ ఇట్లా కడాయిలో అన్నీ వేసేసుకొని ఒకసారి ఇలా వేసుకొని అన్నీ మంచిగా కలిపేసుకోవాలి. ఏదో కరివేపాకు, మనం చేసుకునే వెల్లిపాయ కారం, కొంచెం కారం, కొంచెం ఉప్పు, వెల్లిపాయ. పెద్దవాళ్ళం కాబట్టి ఇట్లా తినొచ్చు, చిన్నపిల్లల కంటే వేసుకోబాకండి. ఇలా మిక్చర్ చేసుకొని ఒక బాక్స్లో నింపి పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఎంత మంచి వాసన వస్తుంది ఎల్లిపాయ కారం, సూపర్ వస్తుంది. వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది. ఇట్లా వేసేసుకొని కొంచెం లైట్గా చేసుకుంటే మిక్చర్ రెడీ. ఇలా చూసారా, మనము టీ తాగేటప్పుడు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా కొన్ని ఇలా వేసి టీ పెట్టించామనుకో బాగుంటుంది. ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఎంత కాదు, చీపు, 40 రూపీస్కి హాఫ్ కేజీ దొరుకుతాయి. మనం తెచ్చుకొని ఇలా ఆయిల్లో వేయించుకొని తిన్నామనుకో బయట మిక్చర్ కంటే ఈ మిక్చర్లు బాగుంటాయి. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి న్యాచురల్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆయిల్ వాళ్ళు ఏది వాడతారు అనేది మనకు తెలియదు కదా. మనం ఇట్లా ఇంట్లో చేసుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది. అప్పుడప్పుడు అలా తినేసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏదైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye.